2,000 కోట్ల రూపాయలతో నిధులు మంజూరు చేసి 2017లో జరిగింది అధ్యక్ష. ఈ ప్రభుత్వం మరి ఎక్కువ నిధులు కేటాయించి ఈ పనులు వెంటనే మొదలు పెట్టేటట్టు కార్యక్రమాలు చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అధ్యక్ష. ఇందులో మనకు ఉత్తరాంధ్ర 3 జిల్లాలకి సంబంధించి ఎక్కువగా విజయనగరానికి 3,65,000 ఎకరాలు సాగు అయ్యేటువంటి అవకాశం ఉంది. విశాఖపట్నం జిల్లాకి ఉభయ అది కలిసినటువంటి పాత జిల్లాలకి మీకు 3 లక్షలు వస్తుంది. శ్రీకాకుళం జిల్లాకి 85,000 ఎకరాలు సాగునీరు వచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి 16 నదులు కూడా అనుసంధానం చేసేటువంటి కార్యక్రమంతో ఇచ్చాపురం వరకు కూడా వెళ్తుంది అధ్యక్ష. భవిష్యత్తులో ఇంటర్ స్టేట్స్ కంబైన్ చేసేటప్పుడు మహానది నుంచి ఇది ఈ కాలువ ద్వారానే మనం నీరు తీసుకోవడానికి కావాల్సినటువంటి విధంగా కేంద్రం నిర్ణయం తీసుకుంటే దానికి కూడా ఉపయోగపడుతుంది అధ్యక్ష. వీటికి మరి మీరు వెంటనే ఈ ప్రభుత్వం శ్రద్ధ తీసుకొని ఇవి ఏవైతే ఉన్నాయో ఇందులో సుమారు 7 రిజర్వాయర్స్ ఉన్నాయి అధ్యక్ష. సుమారు పెదపూడిలో, విశాఖపట్నం జిల్లాలో Pedapudi Bhudevi tank, Veeranarayanam, Tatipudi extension reservoir విజయనగరంలో, అదేవిధంగా కొండగండేరు, మర్రివలస, బూర్జవలసలో 3 రిజర్వాయర్లు, మొత్తంగా 7 రిజర్వాయర్లు వస్తాయి అధ్యక్ష. పుష్కలంగా దీనివల్ల 63 TMC నీరు వచ్చే అవకాశం ఉంది. అది కూడా వరద నీరు వాడుకునేటువంటి మంచి అవకాశం. కాస్ట్ బెనిఫిట్ రేషియోలో ఉభయ రాష్ట్రాల్లోనే one of the best lift irrigation ప్రాజెక్టుగా దీనికి పేరుంది అధ్యక్ష. అప్పట్లో అయితే ప్రాణహిత చేవెళ్ల తీసుకున్నప్పుడు 40,000 కోట్ల రూపాయలతో 12 లక్షల ఎకరాలు అయితే, ఇది 7,000 కోట్ల రూపాయలతో 8 లక్షల ఎకరాలు సాగు వచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి మంచి ప్రాజెక్టు. కాబట్టి ఈ ప్రాజెక్ట్ వస్తే మన 3 జిల్లాలు సస్యశ్యామలు అవుతాయి. కాబట్టి అధ్యక్ష మీరు కూడా శ్రద్ధ తీసుకొని మీరు కూడా ఆదేశాలు ఇచ్చి ప్రభుత్వం తీసుకునే విధంగా నాకైతే పూర్తి విశ్వాసం ఉంది. మన ముఖ్యమంత్రి గారు తప్పనిసరిగా ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తారు ఈ 5 సంవత్సరాలు అనేటువంటి దృఢ విశ్వాసంతో వారు ఉత్తరాంధ్ర యందు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని చేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియపరుస్తూ, అంతేకాకుండా శారదా రివర్ మీద 2 బ్యారేజెస్, 3 బ్యారేజెస్ ప్రపోజ్ చేస్తే గతంలో ఒక బ్యారేజ్ అయింది అధ్యక్ష. తర్వాత 2 బ్యారేజీలు గత ప్రభుత్వం క్యాన్సిల్ చేసింది. ఆ బ్యారేజెస్ కూడా తీసుకొని అక్కడ వరద నీరుని ఉపయోగించుకునే విధంగా అత్యంత తక్కువ ఖరీదుతో పెట్టేటువంటి ప్రాజెక్టులు అవి. దానివల్ల సుమారు 20,000 ఎకరాలు ఒక్కొక్క ప్రాజెక్టు ఒక్కొక్క బ్యారేజ్ వల్ల అవుతుంది. కాబట్టి అవి కూడా చేయాల్సినటువంటి అవసరం ఉందనేసి మీ ద్వారా గౌరవ మంత్రి గారిని కోరుకుంటూ, మంత్రి గారు దీనికి పాజిటివ్గా రియాక్ట్ అయ్యి ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ఏదో విధంగా ప్రపంచ బ్యాంకో ఇతర ఆర్థిక సంస్థలతో మాట్లాడి చేయాల్సిందిగా, దీని గురించి ప్రత్యేకమైనటువంటి మీకు ఈ ఉత్తరాంధ్ర సభ్యులతో ఒకసారి సమావేశం ఏర్పాటు చేయాల్సిందిగా మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను అధ్యక్ష.
మంత్రి గారు, అనుకున్నాం, ఇది చాలా ముఖ్యమైన ప్రాజెక్ట్, మీకు తెలుసు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విశాఖపట్నంలో పబ్లిక్ మీటింగ్లో అనౌన్స్ చేసిన ప్రాజెక్టు గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. చాలా ఇంపార్టెంట్, 3 జిల్లాలకు చాలా ఉపయోగపడే ప్రాజెక్ట్ కాబట్టి దీని మీద ప్రత్యేకమైన శ్రద్ధ చేకూర్చమని నేను రిక్వెస్ట్ చేసుకుంటూ దానికి సమాధానం చెప్పాలని కోరుతున్నాను.
ల్యాండ్ ఎక్విజిషన్ సంబంధించి గతంలో నోటిఫికేషన్ ఇచ్చి బీడీ కూడా అది ఇమీడియట్గా ఆ అమౌంట్ కొంత రిలీజ్ అయ్యి 2 గ్రామాల వాళ్ళు ఉండిపోయారు అధ్యక్ష. అవి కూడా చేయకపోతే ఇబ్బంది అవుతుంది, మళ్ళీ కొత్తగా మళ్ళీ ల్యాండ్ అక్విజిషన్కి ఇవ్వాల్సి వస్తుంది అధ్యక్ష.
Okay sir.
ధన్యవాదాలు అధ్యక్ష. ఏదైతే ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఇది మరి చంద్రబాబు నాయుడు గారి యొక్క కల అధ్యక్ష. ఏదైతే గోదావరి వరద నీరు 63.20 టీఎంసీల నీటిని తరలించి దగ్గర దగ్గర ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి 8 లక్షల ఎకరాలకు సాగునీరు అందించాలనేటువంటి ఉద్దేశం, 30 లక్షల మంది ప్రజలకు త్రాగునీరు అందించాలనేటువంటి ఉద్దేశంతో అందులో కూడా పర్టికులర్గా ఏదైతే ఈ యొక్క అనకాపల్లి, విశాఖపట్నం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, శ్రీకాకుళం జిల్లాలకి ఈ యొక్క ఉత్తరాంధ్ర సుజల స్రవంతి ప్రాజెక్టు ఒక లైఫ్ లైన్గా ఉండాలనేటువంటి ఆలోచనతో మరి ఎన్డీఏ ప్రభుత్వం ఉంది అధ్యక్ష. ఏదైతే ఈ యొక్క ఇంత ఇంపార్టెంట్ అయినటువంటి ఉత్తరాంధ్ర సుజల స్రవంతి మరి ఏదైతే ఆ రోజు 2009లో మరి 7,214 కోట్లకి పరిపాలనా పరమైనటువంటి అనుమతులు ఇచ్చారు తప్ప తర్వాత ఈ యొక్క పనులకు సంబంధించి ఏం మాత్రం కూడా జరగనటువంటి పని మీ దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష. అటువంటి సందర్భంలో ఏదైతే 2014లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రోజు 2017లో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మరి ఫేజ్ 1గా ఏదైతే 10 టీఎంసీల నీటిని దగ్గర దగ్గర 1,30,000 ఎకరాలకు సాగునీరు అందించాలనేటువంటి ఉద్దేశంతో అధ్యక్ష ఈ ఫేజ్ 1లో మీది కూడా నర్సీపట్నం అందులో కూడా 40,000 ఎకరాల వరకు కూడా ఇందులో ఉంది. ఈ రకంగా ఆయన ఏదైతే 2022 కోట్లకు ఆ రోజు టెండర్స్ని పిలిచడం జరిగింది. ఫేజ్ 1లో దగ్గర దగ్గర కొంత ఎర్త్ వర్క్, అదేవిధంగా సర్వే మాత్రం జరిగినటువంటి స్థితిలో మళ్ళీ 2019లో ప్రభుత్వం మారడంతో 2019, 2024 5 సంవత్సరాల్లో గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈ ఫేజ్ 1కి చేసింది 0 అధ్యక్ష.
మినిస్టర్ గారు రిప్లై చేస్తే ముందు బాగుంది.
అదేవిధంగా ఏదైతే 2020లో ఆర్భాటంగా ఫేజ్ 2 అని చెప్పి ఏదైతే 15,028 కోట్లు ఫేజ్ 2కి, ఫేజ్ 1కి 2,022 కోట్లు, మొత్తం 17,050 కోట్లు పరిపాలన అనుమతులు అయితే ఇచ్చారు తప్ప 5 సంవత్సరాల్లో 5 రూపాయల పని కూడా గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేయలేనిటువంటి పరిస్థితి రికార్డుల పరంగా కూడా ఉన్నటువంటి పరిస్థితి అధ్యక్ష. మరి ఇటువంటి స్థితిలో ఏదైతే మరి ఈరోజు మేము కూడా ఆ నివేదిక తెప్పించి పరిశీలన చేసినటువంటి పరిస్థితుల్లో ఏదైతే ఈ యొక్క ఫేజ్ 2కి సంబంధించి ఇంకా మెయిన్ కెనాలు, అదేవిధంగా ఒక లిఫ్టు, 3 రిజర్వాయర్స్ అంటే ఏదైతే Bhudevi, VN Puram, Tatipudi reservoirs, distribution system, అదేవిధంగా పంపు హౌసెస్, అదేవిధంగా R&R, ఇంకా 38,000 ఎకరాలు మరి ఏదైతే సభ్యులు చెప్పినట్లుగా భూసేకరణ కూడా చేయవలసి ఉంది అధ్యక్ష.
మరి వీటన్నిటినీ కూడా ఈ ప్రభుత్వం మరి ఈ యొక్క ఉత్తరాంధ్ర సుజల స్రవంతి అనేది అత్యంత అవసరమైనటువంటి ప్రాధాన్యత చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి ప్రాజెక్టు కాబట్టి ఖచ్చితంగా ఈ సవాళ్ళనన్నింటినీ కూడా అధిగమించి ఈ యొక్క పనులు పూర్తి చేయడానికి పనిచేస్తా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే సభ్యులు అడిగినటువంటి మరొక క్వశ్చన్ ఏదైతే శారదా నది మీద మరి ఏదైతే బ్యారేజీల నిర్మాణం జరుగుతుందని అన్నారు. ఏదైతే ఈ శారదా నది అనేది అనంతగిరి నుంచి ఎస్రాయం వరకు 125 కిలోమీటర్లు ఏదైతే ఉందో మరి ఇక్కడ గ్రోయిన్స్, చెక్ డ్యామ్స్ అంటే దగ్గర దగ్గర 20